అంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ అవమానపరిచినట్టు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ ప్రజల కొరకు అంబేద్కర్ చట్టం చేసిండు, రాజ్యాంగం చేసిండు ప్రజలందరి కొరకు. అందులో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అన్ని వర్గాల వారికి ఓటు హక్కు కాక రకరకాల చట్టాలు చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ను అమిత్ షా గారు కించపరిచే విధంగా పార్లమెంట్ సాక్షిగా చేసిన వ్యాఖ్యలను వెంటనే రికార్డు నుంచి తొలగించాలి. అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి. బీజేపీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాం, ముఖ్యంగా దళితుడిగా నేను హెచ్చరిస్తా ఉన్నాను, మీ యొక్క వ్యాఖ్యలను వెంటనే పార్లమెంటు సభ నుంచి మరి వాటిని తొలగించాలి, రికార్డ్స్ నుంచి తొలగించాలి. అదేవిధంగా వెంటనే బీజేపీ నాయకులు మీ అమిత్ షాను రాజీనామా చేయించే విధంగా బీజేపీలో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా ఉండి మరి బాబాసాహెబ్ అంబేద్కర్లో మానవులను మానవులు గుర్తించే విధంగా ఆనాడు రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈనాడు మరి పార్లమెంటులో పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతుందంటే రాజ్యాంగం కల్పించిన హక్కు. మరి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించిన మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మహిళలకు హక్కు కల్పించిన మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మళ్ళీ అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈనాడు బీజేపీ ప్రభుత్వంలో ముఖ్యంగా అమిత్ షా గారు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ముఖ్యంగా భారతదేశంలో ఉన్న దళితులనే కాదు, దళిత వర్గాలనే కాదు, ఇంటలెక్చువల్ గ్రూపులందరినీ ఈ అమిత్ షా గారు అగౌరవపరిచినట్టు భావిస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడే విధానం, వ్యవహరించిన తీరును మీరందరూ గ్రహించి ఈనాడు దేశ ప్రజల గౌరవం పెరగాలి అంటే అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి దేశ ప్రజలను అవమానపరిచిన అమిత్ షా అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. బీజేపీ నాయకులారా ఖబర్దార్, మీరు ఇలాగనే మీ యొక్క ఆలోచన ఉండుంటే భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ మిమ్మల్ని అందరినీ ఇంటికే పరిమితం చేస్తారు. మీ యొక్క ఆలోచన మంచిది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరచడం అంటే దేశ ప్రజలందరినీ అవమానపరిచినట్టు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలనే మాట చెప్తూ మరొకసారి అమిత్ షా గారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.